నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ జిల్లా మైబాద్ నందు రేవా యోహన్ ఆధ్వర్యంలో బైబిల్ థియాలజీ గ్రాడ్యుయేషన్ కార్యక్రమం అత్యంత వైభవతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇల్లందుకు చెందిన దైవజనులు తాళ్ళూరి రత్న ప్రభువుకి తెలంగాణ బిషప్ కౌన్సిల్ నందు రాష్ట్ర ఈసీ సభ్యులుగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ బిషప్ కౌన్సిల్ నందు రాష్ట్ర ఈసీ సభ్యులుగా బాధ్యతలు రాష్ట్ర అధ్యక్షుడు రెవరెండ్ డాక్టర్ బిషప్ విక్రమ్ పాల్ మరియు GS bishop Malsur Naik, JS bishop GV Yesupadam మరియు మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు bishop GV Israel, bishop David, Mahabubabad reverend యోహాను చేతుల మీదుగా మహబూబాబాద్లోని బేతేలు ప్రార్థన మందిరంలో అందించడం జరిగింది.
స్టేట్ జనరల్ బాడీ యొక్క మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర బిషప్ కౌన్సిల్కి ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా ఇల్లెందు మండలానికి చెందిన బిషప్ తాళ్ళూరి రత్నప్రభు గారిని తెలంగాణ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఈరోజు నిర్ణయిస్తూ మరి మీ అందరి సభాముఖంగా నేను మాట్లాడుతున్నాను. ఈ యొక్క ప్రత్యేక బాధ్యతల ద్వారా వారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిషప్ యొక్క కౌన్సిల్కి, అలాగే ఈ యొక్క కౌన్సిల్ ఉన్న ప్రతి బిషప్స్ యొక్క అభ్యున్నతికి మరియు వారి యొక్క అభివృద్ధికి అత్యవసర సమయాల్లో నేనున్నాను అనుకుంటూ మరి ముందుకు వచ్చి వారికి ఉన్న సమయంలో ఈ యొక్క బిషప్ కౌన్సిల్ యొక్క అభివృద్ధికై వారు పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా మరి తెలియజేసుకుంటూ వారిని కోరుతున్నాను. అలాగే మరి ఈరోజు వారు ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్ ద్వారా 33 జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలకు వారు ఈసీ మెంబర్గా ఎలక్ట్ చేస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. Welcome to Telangana Bishop Council అయ్య గారు, Heartly welcome to you. And భవిష్యత్ కాలంలో మీరు అనేకమైన కార్యక్రమాలు తెలంగాణ బిషప్ కౌన్సిల్ ద్వారా జరిగించాలి అని ఆశపడుతున్నాను. మరి ఈ యొక్క అనౌన్స్మెంట్ ద్వారా మీరు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల్లో కూడా మీ యొక్క పరిచర్యతో పాటుగా బిషప్ కౌన్సిల్ యొక్క అభివృద్ధికై, అభ్యున్నతికై, అలాగే బిషప్ కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రతి బిషప్ యొక్క ఆ యొక్క అత్యవసర సమయాలే కావచ్చు, ఇంకా ఏ విషయమైనా సరే మరి ఆ సమయంలో మీరు ఉండి వారికి మీ యొక్క తోడ్పాటు అందించాలని మన యొక్క కౌన్సిల్ తరపున మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్ ద్వారా నేను మిమ్మల్ని స్థిరపరుస్తున్నాను. దేవుడి. Thank you very much.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.